Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే జనవరి నెలకు సంబంధించిన డబ్బులు కొన్ని మార్పులు చేస్తున్నట్టు సీతక్క గారు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాల వారికి అయితే ముందుకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. అసలు మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖు అయిపోయింది, రెండో తారీఖు అయిపోయింది, డబ్బులు రాలేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. మొత్తానికి వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే కొత్తగా వాళ్ళకైతే ఎప్పటి నుంచి వస్తాయి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులు కానీ గత ప్రభుత్వం ఏదైతే హామీ అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా మీకైతే డబ్బులు అయితే వచ్చాయి కదా సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు. ఈసారి సీఎంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మీకు ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు అంటే మనకి నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధు వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగ సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. ఆ డబ్బులు అనేది ఇప్పటికే ప్రభుత్వం మారి సంవత్సరమైన డబ్బులు రాలేదని చాలామంది మనలోనే మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈరోజు ఫిబ్రవరి రెండో తారీఖు అయినా మన సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపు మూడు లక్షల మంది అయితే ఉన్నారట. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ముప్పై ఏడు వేల మంది దాకా పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే కౌంట్లు కూడా అంత వచ్చిందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ మూడు లక్షల మందికి అయితే రేపటి రోజు నుంచి మనకైతే కరెక్ట్గా మూడో తారీఖు నుంచి ఫిబ్రవరి ఆరో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి ఒంటరి మహిళలకి ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. అలాగే వికలాంగులు సోదరులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తే ఇస్తామని సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖున కూడా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే హామీ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం ఏదైతే హామీలు అయితే ఇచ్చామో హామీ ప్రకారంగా ఒక పథకం అనేది బయటకైతే తీసుకొస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో రేపు సోమవారం రోజున ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు అయితే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే అనేది మీరైతే మన ఛానల్ ద్వారా అయితే పొందొచ్చు. కాబట్టి వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.